హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మేము గుమ్మానికి పసుపులు రాసి బొట్లు పెట్టుకొని మామిడాకులు కట్టుకున్నాము. ఇక్కడ స్వామివారికి పూజ కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి ప్రసాదంగా పానకం, వడపప్పు, చలివిడి చేశాను. పానకానికి వచ్చేసి మిరియాలు, యాలకులు వేసుకొని పొడి కలుపుకొని పొడి కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో బెల్లం వేసుకొని మనకి తగినంత వాటర్ వేసుకొని ఆ పొడి వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి బెల్లం కరిగేదాకా. పెసరపప్పు వచ్చేసి దానికి ముందుగానే నానబెట్టుకున్నాను. అది నానిన తర్వాత దాన్ని కూడా ఒక గిన్నెలో పెట్టుకున్నాను. చలివిడికి వచ్చేసి ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసుకొని, పొడి బియ్య పిండి కొంచెం బెల్లం వేసుకొని దాన్ని ముద్దలా కలుపుకున్న వాటర్ వేసుకొని స్వామివారికి కళ్యాణం జరిగిన తర్వాత అన్న సంతర్పణ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ కళ్యాణానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి ఇలాగ మా కమిటీలో ఇలాగా భోజనం పెడతారు, అన్న సంతర్పణ చేస్తారు. స్వీటు, హాటు, ఇంకా పులిహోర, ఇంకా ఒక చట్నీ, పప్పు, వంకాయ కర్రీ, ఆలు ఫ్రై, రైసు, పెరుగు, సాంబారు. ప్రతి సంవత్సరం ఇలాగే మా కమిటీలో చేసుకుంటాం. శ్రీరామనవమి రోజున ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.